భువనేశ్వరి గారి ప్రసంగం చూస్తే స్పష్టంగా అర్థమైపోతుంది చంద్రబాబు నాయుడు పని అయిపోయిందని సో మేము ఏదైతే ఎన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చామో ఈ రోజు తన మనసులో మాట చంద్రబాబు నాయుడుకి రెస్ట్ తీసుకునే వయసు వచ్చింది ఇక ఆయన రెస్ట్ తీసుకుంటాడు కుప్పంలో కంటెస్ట్ చేయాలని నాకు కోరికగా ఉంది అని చెప్పి భువనేశ్వరి గారు తన కోరిక బయట పెట్టడం చూస్తుంటే పాపం చంద్రబాబు నాయుడికి పనైపోయిందన్న సంగతి అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు కుప్పం ప్రజలకి తాను మూడు సార్లు ముఖ్యమంత్రి అయినా మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి ఇరవై ఆరో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కుప్పం చిరకాల కోరికైన మరి నివా ద్వారా ఏ విధంగా నీళ్లు ఇవ్వబోతున్నారో కళ్ళారా చూడబోతున్నారు అంతేకాకుండా అక్కడ ప్రజలు కోరుకున్న విధంగా మున్సిపాలిటీని చేశాం రెవెన్యూ డివిజన్ని చేశాం ఈరోజు మీరు చూస్తే ప్రతి కుటుంబానికి సంక్షేమాన్ని అందిస్తూ ఈరోజు ప్రతి ప్రాంతాన్ని కూడా కుప్పంలో అభివృద్ధిని చేస్తుంటే ఇక చంద్రబాబు నాయుడు పని అయిపోయింది ఇక్కడ ఆయన కూడా గెలిచే పరిస్థితి లేదు అనేది వాళ్ళకి అర్థమైంది కాబట్టే తెలివిగా మా ఆయన రెస్ట్ తీసుకోవాలి నేను కంటెస్ట్ చేస్తానని భువనేశ్వరి గారు చెప్పడం చూస్తుంటే అందరూ కూడా నవ్వుకుంటున్నారు పోనీ ఇప్పటికైనా అర్థమైందని సో కుప్పం ప్రజలకే ఏమీ చేయని చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ఏమీ చేయడన్న సంగతి రాష్ట్ర ప్రజలకు తెలుసు కాబట్టి కుప్పంతో సహా ట్వంటీ ట్వంటీ ఫోర్ వన్ సెవెంటీ ఫైవ్కి కి వన్ సెవెంటీ ఫైవ్ జగనన్న కొట్టబోతున్నాడు ఈ రాష్ట్ర ప్రజలకి మరింత సంక్షేమాన్ని మరింత అభివృద్ధిని అందించబోతున్నారు ఈ రాష్ట్రంలో ఏదైతే ఇంకా నలభై యాభై రోజుల్లో పూర్తిగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతోన్నాయి ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజలకు అర్థం అయిపోయింది చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ అంతా కూడా మూసేసే రోజు దగ్గరకు వస్తున్నాయని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సత్యమణి భువనేశ్వరి గారి మాటలే ఈ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అర్థమైపోయింది ఇంకా శాశ్వతంగా కూడా తెలుగుదేశం పార్టీ మూసివేసే పరిస్థితి వచ్చేసింది చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏజ్ అయిపోయింది టైం అయిపోయింది ఆయన కొడుకు చూస్తే ఈరోజు పప్పుగా పనికిరాని దీ తుక్కుగా ఈరోజు మిగిలిపోతా ఉన్నాడు కాబట్టి కనీసం ఈరోజు నన్నైనా గెలిపించండి అని దిగే పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పి అడుగుతాం గత లోకేష్ మాలోక మంగళగిరిలో ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోతుంది సరే కనీసం నేనన్నా నిలబడతాను నాకన్నా అవకాశం ఏంటి ఏదో గెలిచైనా సరే ఏదో ఆ కుటుంబం నుంచి ఆ పార్టీ నుంచి నేనైనా ఎమ్మెల్యేగా అవుతాను అని చెప్పి తి మాడుకునే పరిస్థితి రోజు రాష్ట్రంలో ఉంది అంటే దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తాను తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో రోజు ఏదైతే ఈ పార్లమెంట్కి జనైనా నన్ను రాష్ట్రపేట పార్లమెంట్కి ఇన్ఛార్జ్గా గా ప్రకటించి రోజు ఏడు శాసనసభ్యులు ఈ పల్లానికి సంబంధించి అందరూ కూడా మంచి మెజార్టీతో కలిగిపోతా ఉన్నారు తప్పకుండా కూడా రాష్ట్రంలో కూడా మరోసారి డంకా మర్తపెట్టేస్తున్నారు రాజ్యసభలో మతపె రాజ్యసభలో ఖాళీ ఏమీ లేదు అలాగే లోకేష్ వచ్చి ఆయన చేతులు మరత పెట్టేశాడు ఇవాళ పాపం వారి సతీమణి ఎన్టీ రామారావు గారి కుమార్తె వచ్చి చంద్రబాబు నాయుడు గారిని రెస్ట్ తీసుకోమంటారు ఆయన కుప్పంలో పోటీ చేయటమే కాదు చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇవ్వండి అని చెప్పి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి కుర్చీ కూడా మూసేశారు ఇది చాలా స్పష్టమవుతున్నది నేను ఒకటి మనవి చేస్తా నిన్నే ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని వృద్ధుడు ముసలోడు అన్నా అంట దానికి ఎంత కోపం వచ్చింది లోకేష్ బాబుకి కోపం వచ్చి నేను చాలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు పాపం భువనేశ్వర్ గారు కూడా ఇవాళ్ళు ఏమన్నారు ఆయన పెద్దవాడు అయిపోయాడు ఇక రెస్ట్ తీసుకుంటాడు నేను పోటీ చేస్తాను అన్నది వాళ్ళ పార్టీ వ్యవహారం వాళ్ళ కుటుంబ వ్యవహారం మొత్తం ఇద్దరికి రెస్ట్ ఇచ్చి ఎవరికి బాబు కొడుకులకి ఇద్దరికి రెస్ట్ ఇచ్చి నందమూరి తారక రామారావు గారు కుమార్తె కుప్పంలో పోటీ చేయమంటారు ఎవరు పోటీ చేసినా సీమ ద్రమారమణ గోవిందే కుక్క ఓడిపోవటం ఖాయం ఎందుకంటే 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 కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు సంవత్సరాల సంవత్సరాలు లేదు సుదీర్ఘ కాలం శాసనసభ్యుడిగా పోటీ చేసి గెలుపొందిన కుప్పానికి నీళ్ళు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో త్వరలో నీళ్ళు ఇవ్వబోతున్నాం కుప్పానికి కాబట్టి కుప్పంలో కూడా ప్రజాదరణ కోల్పోయినటువంటిది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం కాబట్టి అక్కడ కూడా చెయ్యరు మడత వెయ్యవలసిందే కుప్పంలో గెలిచే పరిస్థితి తెలుగుదేశానికి లేదు రాష్ట్రంలో ఎక్కడ గెలిచే పరిస్థితి లేదు మంచి కామెంటే నేనేం కాదంటా బాబు భవేశ్వర గారు వచ్చి నందమూరి వంశాస్త్రాలు ఆమె వచ్చి చంద్రబాబు నాయుడు గారు రెస్ట్ తీసుకోమని ఆమె పోటీ చేస్తే ఆమెపైనే ఓటమి తప్పదని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నారు